తెలుగువారి number one choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
జోగి ఫోన్లో షాక్ అయ్యే అంశాలు, ఇక చేసేదేమీ లేక చేతులెత్తేసిన జోగి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే జోగి బ్రదర్స్ ఏదైతే ఈ కల్తీ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో పోలీస్ కస్టడీకి తీసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. నిన్నటితో ఆయన యొక్క పోలీస్ కస్టడీ పూర్తయిపోయింది. సో ఈ క్రమంలో మొదటగా ఆయన రెండు మూడు రోజులు కూడా ఎక్కడ నోరెప్పల, ఏదడిగినా కానీ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇప్పుడు మామూలుగా వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఈ ఒక్క వ్యక్తినే కాదు, మొదటి నుంచి కూడా ఎవరెవరైతే ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారో వాళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకున్నప్పుడల్లా కూడా వాళ్ళందరికీ కూడా ఒకటే స్క్రిప్టు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇదే తరహా ఇటీవల వైవి సుబ్బారెడ్డి కూడా అదే కామెంట్స్ చేశాడు. అలాగే భూమన కరుణాకర్ రెడ్డి అంతే చెప్పాడు. దాని తర్వాత మరలా జోగి రమేష్ ఇప్పుడు ఈ కల్తీ మద్యానికి సంబంధించిన దాంట్లో కూడా ఇదే అంశాలు పదే పదే ప్రస్తావించడం జరిగింది. సో ఈ క్రమంలో తాజాగా జరిగిన విషయం ఏంటి అంటే, ఆయన ఫోను, ఆ ఫోన్ ఓపెన్ చేస్తే దానిలో ఏమైనా దొరుకుతాయా అని చెప్పేసి ప్రయత్నం చేసిన క్రమంలో, అంటే మామూలుగా ఫోన్లో ఇప్పుడు ఏదైనా సరే మనకి ఇబ్బంది పెట్టే అంశాలు ఉంటే వాటిని డిలీట్ చేస్తాం, కానీ బ్యాకప్ చేస్తారుగా పోలీస్ అధికారులు, ఆషామాషిగా ఉండదు. సో ఆ విధంగా మొత్తానికి ఆయన ఫోన్ ఓపెన్ చేయడానికి ఆ పాస్వర్డ్ అడిగితే ఆయన నేనే ఓపెన్ చేస్తానని చెప్పేసి అన్న అంటం జరిగిందట. ఆ తదుపరి ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత షాక్ అయ్యే అంశాలు ఏంటో చెప్తా మీకు. ముందుగా సీసీటీవీ ఫుటేజ్. ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఈ అద్దెపల్లి జనార్దన్ తన ఇంటికి రావడం, ఈ కలవటం ఇవన్నీ కూడా జరిగినాయి. జరిగితే అక్కడ షాక్ అవ్వడానికి ఏముంది అని అంటే, ఏ సేమ్ యాజ్ it ఈస్గా అద్దెపల్లి జనార్దన్ ఏదైతే మొన్న పోలీసు విచారణలో చెప్పిన అంశాలే ఇక్కడ వీడియోస్లో కనిపించినాయి. సో మరి ఆయన చెప్పినవన్నీ కూడా ఇప్పుడు వాస్తవాలే అని చెప్పేసి అనుకోవాలిగా, అక్కడ దొరికిపోయారు. దాని తర్వాత ఇక్కడ జోగి రమేష్ని, ఆయన సోదరుడు రాముని ఇద్దరిని మామూలుగా పోలీసు విచారణ ఇద్దరిని ఒకే చోట పెట్టి చేయరుగా, ఒక్కొక్కరిని ఒక్కో గదిలో పెట్టో విడివిడిగా చేస్తూ ఉంటారు. చేసిన తర్వాత ప్రశ్నలు సంధిస్తారు. ఆ సంధించిన దానికి వాళ్ళు చెప్పిన సమాధానాలు, ఆ తర్వాత ఈ రెండింటిని ఒకళ్ళ మీద ఒకళ్ళది ఒకళ్ళకి తెలియజేస్తారు. ఇదిగో మీ బ్రదర్ ఇట్లా చెప్పాడు, మరి మీరేంటి ఎలా చెప్తున్నారు అని చెప్పేసి ఇద్దరి దగ్గర మామూలుగా ఇట్లాంటి గేమ్స్ ఇవన్నీ కూడా తెలియదు ఏముంది. ఆ రకంగా చెప్పిన తర్వాత ఓహో ఇలా చెప్పారా, ఓకే అలా చెప్పాడా అని చెప్పేసి ఇక షాక్ అయిపోతారు. ఇక దాని తర్వాత దీంట్లో చాలా కీలకమైన అంశం, ఇప్పుడు అద్దెపల్లి జనార్దన్ లాంటి వ్యక్తులు చాలామంది వస్తూ ఉంటారు. ఏదో చిన్నప్పుడు లేదా ఒకే ఊరు వాళ్ళం కాబట్టి ఏదో ముఖపరిచయమే కానీ అంత పెద్దగా డీప్గా ఉండేంత ఏమీ లేదు అని చెప్పేసి చెప్పించు చెప్పి తప్పించుకునే ప్రయత్నాలు ఏవో జరుగుతాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా అక్కడ సాక్ష్యాధారాలు, ఇప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్కి సంబంధించి కావచ్చు, ఇటీవల వాళ్ళు ఏదైతే అద్దెపల్లి జనార్దన్ కావచ్చు, జగన్మోహన్ రావు కావచ్చు, వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్స్లో మొత్తం మీద వీళ్ళు విత్డ్రా చేసుకున్నది, ఆ తర్వాత నగదు రూపంలో వాళ్ళకి చెల్లించింది సుమారుగా డెబ్బై లక్షల రూపాయల వరకు ఉన్నాయి, పలు దఫాలుగా చెల్లించినాయి అని చెప్పేసి కూడా పోలీసుల దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాలన్నీ సేకరించిన తర్వాతే కదా వీళ్ళ ముందుగా ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించిన తర్వాత వీళ్ళ దగ్గర సమాధానం ఏమీ లేకపోతే మరి దీనికి ఏం చెప్తారని చెప్పేసి ఒక సాక్ష్యాధారాన్ని తీసుకొచ్చి ముందు పెడుతున్నారు. ముందు పెడితే ఇంకేం చెప్తారు, ఇక అది నాది కాదు అని చెప్పేసి అనడానికి లేదు, ఆ ట్రా ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మీ చేతికే వచ్చినాయి అని చెప్పేసి చెప్పడానికి వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. సో ఇప్పుడు అద్దేపల్లి జనార్దన్ చెప్పింది ఏదైనా సరే అబద్ధం అని చెప్పేసి కొట్టి పడేయడానికి లేదు, సాక్ష్యాధారాలు ఆ రకంగా సేకరించారు. వీటన్నిటితో పాటుగా ఇక చివరికి చేసేది ఏమీ లేక ఇక షాక్ అయిపోయి తలదించుకోవడమే, ఇది పరిస్థితి. దాని తర్వాత కొన్ని కోరికలు ఉంటాయి సాధారణంగా. మరి నాకు తెలిసి ఇప్పటివరకు ఏ నిందితుడు కూడా ఈ రకమైన కోరికలు కోరిన దాఖలాలు అయితే కనిపించలేదు. ప్రధానంగా వీళ్ళు వివివిఐపీలు, ఎందుకంటే మంత్రిగా చేసి ఉన్నవారు. సో ఇటువంటి సందర్భంలో ఇక్కడ ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఇప్పుడు ఆయన నెల్లూరు సబ్ జైల్లో ఉన్నారు కదా, అక్కడ నుంచి విజయవాడ సబ్ జైలుకి ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారట జోగి రమేష్. మరి ఏంటో నెల్లూరు సబ్ జైల్లో లేనిది విజయవాడ సబ్ జైల్లో ఉన్నది ఏంటి? ఏమన్నా స్పెషల్ ఫెసిలిటీస్ ఏమైనా సరే విజయవాడలో కలిగిస్తారా? లేకపోతే ఒకవేళ విజయవాడ అనేసరికి తన ప్రాంతం కాబట్టి ఆయన అనుచరులు లేకపోతే వాళ్ళ బంధువులు, భార్య పిల్లలు తరచూ రావడానికి ములాఖత్ తీసుకొని మాట్లాడుకోవడానికి ఉంటుందా? లేకపోతే అక్కడ ఏమైనా సరే జైలు అధికారులు కొంత ఏమైనా ఫేవర్గా ఉంటారని అడుగుతున్నారా? నెల్లూరు అనేసరికి ఇప్పుడు వీళ్ళు ఇక్కడ నుంచి బయలుదేరి నెల్లూరు రావాలంటే కొంత ఇబ్బంది అని చెప్పేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలి అని అంటే మరి ఈ రకమైన ధోరణి, నన్ను ఈ జైల్లో వద్దు ఆ జైల్లో పంపించండి అని చెప్పేసి అంటున్నారు అంటే ఇదేమన్నా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఎన్నికల పెడన కాదు పెనమలూరు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వేశారు చూసారా, ఆ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆ నియోజకవర్గం అది నియోజకవర్గం నియోజకవర్గాల ట్రాన్స్ఫర్లు, ఆ తరహాలోనే జైల్లో కూడా ట్రాన్స్ఫర్లు అడుగుతున్నారా? సో ఇట్లాంటి ట్రాన్స్ఫర్లు అడిగితే దాని వెనకాల మర్మం ఏంటి అని అని చెప్పేసి అనుకోవాలి. అయితే ఇప్పటి వరకు జగన్ జోగి రమేష్ చెప్పిన వ్యవహార శైలి, వాడు ఏ వ్యాఖ్యలు కొన్ని పేర్లని చూసారా? ఏది నేను మీడియా ముఖంగా వచ్చి మాట్లాడుతూ నేను ఓపెన్ ఛాలెంజ్, నేను ఎక్కడికైనా వస్తాను, ఇదిగో నా ఫోన్ ఇదిగో అని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు ఆ ఫోనే చూశారు, ఆ ఫోనే పట్టించింది, దానిలో ఉన్న డేటాలు వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషను అదంతా కూడా ఎప్పుడెప్పుడు ఏం చేశారు అని చెప్పేసి మరి ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు? అలాగే అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి నేను అక్కడ ప్రమాణం చేస్తాను, దేనికైనా సిద్ధమే, నార్కోటిక్ టెస్ట్కైనా సరే సిద్ధమే అని చెప్పేసి చెప్పిన దానికి ఇప్పుడు చెప్పిన దానికి మరి ఏంటి ఎటువంటి అంశాలు, దానికి మరి ఎలా డిపెండ్ చేసుకుంటారు? సో ఇప్పుడు ఆయన సోదరుడు ఆయన ఇప్పుడు మొత్తం కూడా ఓ విధంగా చెప్పాలంటే గట్టిగా ఇరుక్కుపోయారు. ఇంకా కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సి వస్తే ఏదైతే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఉన్నారు చూసారా, ఓ నాలుగైదు నెలల పాటు అయితే జైల్లో ఉన్నారు. అదే తరహా పరిస్థితి ఇప్పుడు జోగి రమేష్ కూడా పట్టేలాగా ఉంది అని చెప్పేసి అంటున్నారు. సరే, అవన్నీ కోర్టు పరిధిలోకి సంబంధించిన అంశాలు, కోర్టు ఏ రకంగా భావిస్తుంది అంటే దానికి తగినట్టుగా సిట్ అధికారులు కూడా సాక్ష్యాధారాలన్నీ సేకరించారుగా.
ఏదో తూతు మంత్రంగా చేసి ఉండారంటే అనుకోవచ్చు. ఇది పక్కా పకడ్బందీగా ఆయన ఫోన్లో కావచ్చు, అలాగే టెక్నికల్గా ఈ సెల్ టవర్ లొకేషన్స్, ఈ వాట్సాప్ చాట్లు మొదట్లోనే వాట్సాప్ చాట్లు విడుదలయ్యాయి. సో ఇప్పుడు అద్దేపల్లి జనార్దన్ మీకు మొదట్లోనే చెప్పాడు కదా, ఆయన ఒక వీడియో రిలీజ్ చేసినప్పుడు ఏది సౌత్ ఆఫ్రికా నుంచే ఒక వీడియో రిలీజ్ చేసేసి దీనిలో మొలకల చెరువుకు సంబంధించిన దాంట్లో జయచంద్రారెడ్డి ప్రమేయం కంటే కూడా మొత్తం ఎవరున్నారో నేను చెప్తానన్నారు. రాగానే పేల్చిన బాంబు ఏంటి అంటే జోగి రమేషే మొత్తం కర్త కర్మక్రియగా వ్యవహరించారు అని అని చెప్పేసి అన్నారు. వాటితో పాటుగా ఈ లేబుల్ తయారీ, ఈ లేబుల్ తయారీకి సంబంధించి కూడా మరి ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చారో ఆ కాంట్రాక్ట్ ఇచ్చిన దాంట్లో ఆ డాక్యుమెంట్స్ సహా ఇస్తారు కదా, ఇదిగో మాకు ఇన్ని లేబుల్స్ కావాలి, ఈ రకంగా ఇంత టైంకి అందించాలి, ఇంత కొటేషన్ అని చెప్పేసి దాంట్లో కూడా మళ్ళీ ఇందులో కమిషన్లు అంట నలభై ఐదు రూపాయలు లేబుల్కి అని చెప్పేసి ఎట్లాగో ఈ రకంగా మొత్తం అన్నీ ఇక ప్రతి ఒక్కటి లేబుళ్ళు, హాలోగ్రామ్స్, ఆ మూతలు, ఆ స్టిక్కర్లు, అవి ఇవి మొత్తం అన్నిటికీ సంబంధించిన అంశాలు వాళ్ళని కూడా ఇప్పుడు అదుపులోకి తీసుకొని ప్రశ్నించాలట. సో మరి అవి ప్రశ్నిస్తే మరి ఇంకెటువంటి అంశాలు తెరపైకి వస్తాయో, ఈ హాలోగ్రామ్కి సంబంధించిన వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళు ఇదిగో నాకేం తెలుసు, వాళ్ళు ఏదో ఇచ్చారు చేయమన్నాం కాబట్టి చేసేమని చెప్పేసి అంటే అంత మాత్రానే పోతుందా? పైగా వీళ్ళు గతంలో ఆ ఏఎన్ఆర్ బారో ఏదో ఒకటి ఉంది, అది మన ఇబ్రహీంపట్నంలోనో గొల్లపూడి అటు ఏరియాలో అట, అది అద్దేపల్లి జనార్దను జోగి రమేష్ కలిసి చేశారట. మరి జోగి రమేష్ జోగిరామను బ్రదర్స్ వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు మొత్తానికి అలా చేశారు. కానీ నాకు ఎటువంటి సంబంధాలు లేవు ఆయనతో, నాకు ఇప్పుడు ఏదో ఊరోళ్ళమే కానీ నాకు పెద్దగా ఎటువంటి పరిచయాలు లేవు అని చెప్పిన దానికి ఇప్పుడు అక్కడ వ్యాపారం చేసింది, వ్యాపారం కలిసి చేశారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అనేదానికి మరి ఆ సాక్ష్యాధారాలు కూడా లభించినాయి, మరి దానికి ఏం సమాధానం చెప్తారు? సో ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఈ సాక్ష్యాధారాలు అన్నీ కూడా ఆయన ముందు పెట్టి ప్రశ్నించేసరికి ఇక ఏమి సమాధానం చెప్పాలో పాలుపోక కొన్ని కొన్నిటికేమో ఏదో తెలియదు గుర్తులేదు మర్చిపోయాని, కొన్ని చోట్ల ఏమో నీళ్లు నవ్వడం జరిగిపోయింది. సో ఈ నేపథ్యంలో ఇక ఈ జోగి బ్రదర్స్ ఇద్దరికి కూడా ఖచ్చితంగా కొంచెం ఎక్కువ కాలం పాటే జైలు జీవితం అనుభవించే పరిస్థితి కనపడతా ఉంది. మరో ప్రక్కన అద్దేపల్లి జనార్దన్ వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్లో దాదాపుగా వాళ్ళు ఇచ్చినవన్నీ కూడా వాస్తవాలే అనే దానికి కూడా ఇక్కడ సాక్ష్యాధారాలు ప్రతిబింబిస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఇక ఖచ్చితంగా జోగి రమేష్కి ఇక వాయిస్ దాదాపుగా కట్ అయిపోతూ ఉంటుంది. మరి దానికి తగినట్టుగా వీటితో పాటుగా మరికొన్ని అంశాలు కూడా పీటీ వారెంట్లు జారీ చేసే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు కదా. అది అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి కావచ్చు, ఆ పెడనలో భూ కబ్జాలకు సంబంధించిన ఎపిసోడ్లు కావచ్చు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వచ్చినాయి అంటే ఇక పీటీ వారెంట్ల ద్వారా ఇందాక మనం అనుకున్నట్లుగా ఈ వల్లభనేని వంశీ లాగానే కంటిన్యూస్ ఇక పీటీ వారెంట్లతో ఆయన జైలు ఎక్స్టెండ్ అయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ తరుణంలో ఈ కల్తీ మద్యం అనేది మాత్రం ఏదో ఆషామాషి వ్యవహారం లాగా తప్పించుకునే పరిస్థితి అయితే కనిపించట్లా. ఖచ్చితంగా ఆయన మొన్నటిదాకా, ఎందుకంటే అసలు ఈ కల్తీ మద్యానికి సంబంధించే మీడియాకి లీక్ చేసి అందరి సమక్షంలో క్యాన్ లీగో లిక్కర్ ఇదిగో నారావారి సారా ఇదిగో అని చెప్పి చూపించింది ఆయనే.
సో ఇది ఎంత పక్కా ప్లానింగ్ అంటే ప్రభుత్వాన్ని అబాసు పాలు చేయడం కోసమే ఇదంతా చేసింది. సో ఎరకపోయి వచ్చి ఇరుక్కుపోయాడు అన్నట్లుగా ఇప్పుడు వాళ్ళు ఏదో ఇరికిద్దాం అనుకుంటే ఈయనే వచ్చేసి ఇరుక్కుపోయారు. సో ఎంత అంత తేలిగ్గా ఉంటుందా? పిచ్చపాటితనంగా ఎలా పడితే అలా చేసేసి మనం ప్రభుత్వం మీద బురద చల్లేద్దాం అనుకుంటే నిజంగా ప్రభుత్వం తప్పులు ఉంటే దానిపైన మాట్లాడచ్చు. కానీ వీళ్ళే చేసి ఆ ప్రకారంగా ప్రభుత్వం పైన బురద చల్లాలి అనే ప్రయత్నం జరిగింది చూసారా, ఆ గట్స్కు చెప్పుకోవచ్చు. మొదటగా అధికారంలోకి రాగానే కొంతకాలం బ్రేక్ పెట్టుకున్నారు. ఆ తర్వాత వీళ్ళు పెద్దగా పట్టించుకోవట్లేదు, వీళ్ళు ఏదో ఆ ఇన్వెస్టర్స్ ఆ రాజధాని ఆ పోలవరం తిరుగుతూ ఉండారు, సందిట్లో సడమేట మనం ఏదైనా చేసేసుకోవచ్చు అనే భావనలో ఏమైనా అనుకున్నారేమో కానీ మొత్తానికి ఎరకపోయి ఇరుక్కుపోయినట్లుగా ఈ పోలీసు విచారణలో ఆయన ఫోన్ ఓపెన్ చేసిన తర్వాత బయటపడిన అంశాలను బట్టి ఇక వాళ్ళు నీళ్లు నవలేరట. మరి చూద్దాం దీనికి సంబంధించి కోర్టు ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, ఎటువంటి తీర్పులు ఇస్తుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా జోగి రమేష్ అండ్ రాము బ్రదర్స్ ఇద్దరు కూడా మరి ఆ వీడియో ఫుటేజ్ మొత్తం బయటకు తీసుకొచ్చిన తర్వాత షాక్ అయిపోయారు. మరి దానిపైన ఏం జరగబోతుందని మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.